సార్, ఇప్పుడు మీరు అంటున్నారు chandrababu naidu కుల రాజకీయాలు చేస్తున్నారు, కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చూసుకుంటే కూడా ప్రతి ప్రభుత్వ పథకాల్లోనూ ప్రతి ప్ర ప్రభుత్వ వీటన్నిటిలోనూ కూడా రెడ్లే ఎక్కువ కనపడుతున్నారు. దీని మీద మీరు ఏమంటారు?
ఇది మీరు కొంచెం ఇలాంటి వాళ్ళు యువకులు ఒకటి చదువుకున్న వాళ్ళు ప్రపంచానికి ఈ మీడియా ద్వారా నిజమైన వార్తలు పోవాలి. ఎందుకు చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డికి కులం అనేది లేదు అని ఎందుకు చెప్తానంటే, జగన్మోహన్ రెడ్డి ఏమి నాకేం బంధువు కాదు, జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు నేను కలవలేదు, జగన్మోహన్ రెడ్డితో నాకు ఎటువంటి సంబంధాలు లేవు. పార్టీలో నేను ఒక బేస్ మ్యాన్స్ని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నన్ను జిల్లా సెక్రటరీగా పెట్టుకున్నారు. నేను జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎటువంటి సంబంధాలు లేకపోయినా ఎందుకు మంచివాడు అంటున్నానంటే, చిన్న వయసులోనే జైల్లోకి పోయి వచ్చిన తర్వాత అక్రమమైనటువంటి కేసులు పెట్టి లోపలేసి బయట వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని చిత్రహింసలు పెట్టి వాళ్ళ కుటుంబాన్ని అవమానపరిచి చాలా నీచంగా చూసినటువంటి తప్పుడు కేసులు పెట్టేటప్పటి నుంచి నేను chandrababu naiduని కాలేజీ రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నా. నాకు ఆయనకి ఎంత రాజకీయం ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటాడో, నా వయసు కూడా అరవై సంవత్సరాలు, at the rate of sixty నాది కూడా. అంత అబ్జర్వేషన్ ఉండదు నాకు ఆయన మీద. ఎందుకంటే అతన్ని జేడి లక్ష్మీనారాయణ అని ఒక ఆఫీసర్ అప్పుడు ఉన్నప్పుడు సిబిఐలో ఇంత ఇంత యాక్షన్ చేయమంటే ఆయన ఇంత యాక్షన్ చేశాడు.
అవును. జేడి లక్ష్మీనారాయణ.
జేడి లక్ష్మీనారాయణ ఇంత కేసు పెట్టమంటే ఇన్ని కేసులు పెట్టాడు ఆయన పర్సనల్ ఇంట్రెస్ట్గా. ఈరోజు నటిస్తూ ఉన్నాడు జనంలోకి వచ్చి జేడి లక్ష్మీనారాయణ. ఇప్పటికి కూడా జేడి లక్ష్మీనారాయణకు ఆయన మీద కసి ఉంది, భయం ఉంది. కానీ అతనికి మంచిగా కనపడాలని, ఎట్లయినా మంచిగా ఒక వర్గాన్ని తయారు చేసుకోవాలని ఈ chandrababu naiduకి ఆయన ఒక చెంచా. ఇది చాలామందికి తెలియదు. ఇది chandrababu naiduకి ఎవరూరు చెంచాలో చెప్తాను చూడండి.
చెప్పండి.
కులపిచ్చి వచ్చి జగన్కు లేదు. జగన్కు ఉండింటే ఈరోజు ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, మన మైనారిటీలు అన్ని కులాలకి ఆయన పోతా అన్నాడు, వాళ్ళతో వాళ్ళతో మమేకమవుతాడు, పథకాలు ఇస్తున్నాడు. ఎక్కడ అతన్ని అతన్ని మనం ఆ మాట అనడమే తప్పు అవుతుంది. ప్రజలు అంగీకరించరు, ఆంధ్ర రాష్ట్రంలో ఉండి ఎవరు అంగీకరించరు. కానీ ఒకటి చెప్తాను వినండి, నూరు ప్రూఫులు చెప్తా chandrababu naidu గురించి. సిపిఐలో వాళ్ళ వాళ్ళు పెట్టుకున్నాడు, సిపిఎంలో వాళ్ళ వాళ్ళు పెట్టుకున్నాడు, బీజేపీలో అంతా వాళ్ళ బంధువులు వాళ్ళ ఉన్నారు ఆక్రమించుకొని, కాంగ్రెస్ పార్టీని మొక్క మొత్తం ఆక్రమించుకున్నాడు. ఢిల్లీ పంప ఢిల్లీ పోయినాడు లాస్ట్ టైము వీళ్ళు ఆడపోయి కూర్చుండ్రు, రాహుల్తో ఒక మీటింగ్ చేసుకుంటారు. ఆ రోజు నుంచి రాహుల్ గారు వీళ్ళకి అమ్మేశా.
తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని, ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని ఆయన చేతిలో పెట్టా. ఆయన జరుపుతుండే రాజకీయాలే కాంగ్రెస్ పార్టీలో ఎక్కడో టికెట్లు ఎవరికైనా ఇవ్వాలన్నా కూడా ఆయన వల్లనే వస్తాయి, ఆయన ఆయనే రాజకీయం నడుపుతున్నాడని ఈ రాష్ట్ర ప్రజలకే కాదు, ఈ దేశ ప్రజలకంతా తెలుసు. chandrababu naidu మనుషులు అన్ని పార్టీల్లోనే డబ్బు కొల్లగొట్టడము, దోచుకోవడము, అందరికీ పంచడము. ఈ డబ్బుకు లొంగిపోయినారు అందరూ. కమ్యూనిస్టులు ఎవరుకున్నాయండి కమ్యూనిస్టు భావాలు? నేను చిన్నప్పటి నుంచి కమ్యూనిస్ట్ పార్టీని అభిమానించేవాడిని. ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీలు సిగ్గు లజ్జ లేకుండా మాట్లాడుతున్నారు. ఎక్కడ చూసినా పేద ప్రజల కోసం పక్షపాతం లేకుండా నిలబడిన జగన్మోహన్ రెడ్డికి మద్దతు లేకుండా పార్టీ కింద అందరూ పైన కూర్చొని వాళ్ళ కులస్తులు పైన నుంచి ఆర్డర్లు ఇస్తే కింద పాపం కార్యకర్తలంతా కూడా పార్టీకి వ్యతిరేకంగా, తెలుగుదేశానికి అనుకూలంగా పనిచేస్తూ ఉన్నారు. chandrababu naidu అన్ని కులాలని వాళ్ళ అన్ని పార్టీలకి వాళ్ళ కులాలని ఐకమత్యం చేసుకున్నాడు. అన్ని పార్టీలు అయినా కూడా ఇంకా అందరినీ కలుపుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డిని ప్రజల నుంచి దూరం చేయలేకపోతున్నాడు. దానికి ఉదాహరణ చెప్తాను చూడండి. రామోజీరావు లాంటి పెద్ద మనిషి ఆయన ఏ రకంగా దిగజారిపోయినాడు చూడండి. ఇప్పుడు రీసెంట్గా మీరే అర్థం చేసుకోండి. ఈ రాష్ట్ర ప్రజలకు చెప్తా ఉన్నాను నేను, రామోజీ లాంటి పెద్ద మనుషులు కూడా ఇంతగా దిగజారిపోయి ఈ రాష్ట్రంలో రాజకీయాలు నడిపితే నడపచ్చు, నీకు బలం ఉండొచ్చు, కానీ మానవత్వం అనేది ఒకటి ఉండాలా, సామాన్య ప్రజలకు సేవ చేయాలని ఉండాల. మీరెంత రాజకీయాలు చేసినా ఎన్ని విజయాలు సాధించినా కూడా రాజు ఎప్పటికీ మంచివాడుగానే ఉండాలి. ఇది ప్రజలు కోరుకుంటారు.